Hello friends, welcome to my channel Narmada collections. ఈరోజు ఆన్లైన్ షాపింగ్ కాదండి, ఆఫ్లైన్లో నాకు వచ్చిన విలువైన బహుమానాన్ని చూపిస్తున్నాను. ఇదేమో గొడ్డు పైలాకు, దీంతో పప్పు చేస్తే చాలా బాగుంటుంది. ఇది తోటకూర, తర్వాత గోంగూర, అన్నీ కొద్ది కొద్దిగానే ఉన్నాయండి. ఇవి మా పెరట్లో కాసినవి, రసాయనాలు వాడకుండా సేంద్రియ ఎరువు ద్వారా పండించినవి. ఇదేమో మునగాకండి, ఎన్నో పోషక విలువలు కలిగిన ఆకు. ఇదేమో నేత కరివేపాకండి, నాకు చాలా ఇష్టం. ముదురుదంటే నాకు ఇష్టం లేదు. నెక్స్ట్ మా చెట్టు కాసిన బొప్పాయి పండు, మా అమ్మ ప్రేమతో ఇచ్చి పంపించిన కందిబెల్లు, ఎండుమిరపకాయలు తిరువాతకి, తర్వాత ఎండు ఖర్జూర అండి. తర్వాత ఇదేమో తెల్ల గంజిరాకు అంటామండి, పునర్నవ అని కూడా అంటారు. నెక్స్ట్ కొత్తిమీర. ఇవేమో బొరుగులండి, మరమరాలని కూడా అంటారు, మేము మాత్రం బొరుగులనే అంటామండి. ఇవి నాకు చాలా విలువైనవి. బయట డబ్బులు ఇస్తే ఎన్నైనా దొరకచ్చు, కానీ తల్లిదండ్రి ప్రేమతో దూరంగా ఉన్న మనకు పంపించినవి ఎంతో విలువైనవి. Bye friends.